Social media పిచ్చ పెరిగిపోతుంది చాలామందికి, యువతకు అలాగే పెద్దవాళ్లకు వయసుతో సంబంధమే లేదు. ఆ సోషల్ మీడియాలో నిమగ్నం అయిపోతున్నారు. ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తే చూడండి, ఇంతకుముందు ఒక నలుగురు ఐదుగురు నుంచుని మాట్లాడుకోవడం చూసేవాళ్ళు. ఇప్పుడు నలుగురు ఐదుగురు నుంచుంటున్నారు కానీ వాళ్ళ చేతిలో మొబైల్ ఫోన్లు చూసుకుంటూనే ఉంటారు. ఇంకెందుకు వాళ్ళు నలుగురు నుంచుని మాట్లాడుకోవడం నాకు చాలాసార్లు అర్థం కాదు. అదేదో ఎవరింటికి వాళ్ళు వెళ్ళి చూసుకోవచ్చు కదా. కలవడానికి వస్తారు, ఏదో మాట్లాడడానికి వస్తారు, ఫోన్లు చూసుకుంటుంటారు. పార్కులకు వస్తారు, ఏదో ఫోన్లు చూసుకుంటూ ఉంటారు. పిక్నిక్లకు వెళ్తారు, అందరితో కలిసి అక్కడ కూడా ఫోన్లు చూసుకుంటూ ఉంటారు. కొంతమంది రీల్స్ చేసుకుంటారు. అదొకటి. అంటే ఈ సోషల్ మీడియాకి ఎప్పుడైతే అలవాటు పడిపోయారో ఆ సోషల్ మీడియాకు దూరంగా ఉంటే కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది స్టాన్ఫర్డ్ చేసిన అధ్యయనంలో వెల్లడైందట. అంతేకాదు, ఇలా దూరంగా ఉంటే వాళ్ళకి కొన్ని బహుమతులు కూడా ఇస్తామని చెప్పారట. ఎంతమంది ఉండగలుగుతారో ఉండలేరు అనేది. సోషల్ మీడియాకి దూరంగా ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలపై అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకులు అధ్యయనం నిర్వహించారు. కాలిఫోర్నియాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు హంట్ ఆల్కాట్, మాథ్యూ గెంచోక్లు ఈ అధ్యయనానికి నేతృత్వం వహించారు. నేషనల్ బ్యూరో ఆఫ్ ఎకనామిక్ రీసెర్చ్కు చెందిన పరిశోధకులు ఇందులో పాల్గొన్నారు. ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ నుంచి వైదొలగడం వల్ల యూజర్లపై పడే భావోద్వేగ ప్రభావం అన్న శీర్షికతో నిర్వహించిన అధ్యయనంలో 35,000 మంది పాల్గొన్నారట. ఈ అధ్యయనంలో భాగంగా వీరు 2020లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికలకు 6 వారాల ముందు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లను డీయాక్టివేట్ చేసుకున్నారు. ఒక వారం పాటు సోషల్ మీడియాకి దూరంగా ఉంటానని ప్రతి ఒక్కరికి $25, 6 వారాల పాటు దాని జోలికి వెళ్ళబోమన్న వారిలో 25% మందికి $150 చెల్లించారట. సోషల్ మీడియాకు దూరంగా ఉన్న వారి మానసిక స్థితి అంటే మూడ్ చాలా మెరుగుపడింది అనేది పరిశోధకులు చెప్తున్నారు. అంటే ఎక్కువ వీళ్ళు చెప్పేది ఒకటే, సోషల్ మీడియాలో ఎక్కువ ఉండడం వల్ల, అంటే సోషల్ మీడియా అంటే మళ్ళీ అభిప్రాయం లేదు మేము మామూలు మీడియా అంటారు, అది కాదు. ఎక్కువ ఫోన్కి బానిస అయిపోయి ల్యాప్టాపుల్లో నిమగ్నం అయిపోయి, అలాగే పనికొచ్చే పనులు చేసుకుంటే ఓకే, పనికిరాని పనులు ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎవడేం చేస్తున్నాడు, ఎవడే రీల్స్ చేస్తున్నాడు, లేదంటే ఎప్పుడు గేమ్స్లో కూర్చోవడం, పనికి మాలిన ఆన్లైన్ గేమ్స్ అన్నీ ఆడేయడం, ఆ గేమ్స్ ఆడి కొంతమంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు, కొంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారు. లేదంటే ఫేస్బుక్లో చాటింగ్స్, ఫేస్బుక్లో వీడియోలు, ఎవడో పెట్టిన పోస్ట్కి మనం లైక్లు కొట్టడం, ఎవడో పెట్టిన పోస్ట్కి మనం కామెంట్లు పెట్టడం, అది కూడా ఫేక్ అకౌంట్లతో వాడేదో వాడు పెట్టుకుంటాడు, మధ్యలో వేళదూరి వాడికి సమాధానం ఇవ్వడం. అంటే ఇంకా టైం అంతా మనం ఈ సోషల్ మీడియాకి వేస్ట్ చేసేసుకొని ఆ సోషల్ మీడియాలో వచ్చే వాటిని మన బుర్రలోకి ఎక్కించేసుకొని అది మన మీద ప్రభావం చూపించి అది ఒక భావోద్వేగానికి లోనయ్యేలాగా మనల్ని తీసుకెళ్ళిపోతుంది సోషల్ మీడియా. సో అలా ఉండడం వల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. సోషల్ మీడియాకి దూరంగా ఉన్న వాళ్ళు చాలా బాగుంటున్నారట, వాళ్ళ మానసిక పరిస్థితి కూడా చాలా బాగుంటుందట. తాజాగా ఈ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చేసిన అధ్యయనంలో తేలిన అంశం అది.